అందరికీ నమస్కారం. Welcome to saisharmatemplevlogs. ఈరోజు మనం చూడబోతున్నాం హైదరాబాద్లో చాలా అరుదైన ఆలయం అన్నమాట. వెనక కనిపిస్తుంది కదా rathnalayam. పూర్తిగా ఆలయం అంతా కూడా తెలుపు రంగులో ఉండేటువంటి ఆలయం, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. లోపల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ప్రధాన దేవతగా అయితే ఉంటారు. ఈ యొక్క ఆలయం లోపల మొత్తం తెలుపు రంగుతో నిర్మించబడింది. ఆలయం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ఆలయం హైదరాబాద్కి శివార్లలో సిద్దిపేట హైవేలో ఔటర్ రింగ్ రోడ్ దాటిన తర్వాత అయితే ఉంటుందన్నమాట. గజ్వేల్ కన్నా ముందు ఔటర్ రింగ్ రోడ్ దాటాక జస్ట్ ఒక 2-3 కిలోమీటర్ల దూరంలోనే ఈ యొక్క ఆలయం అయితే మన షామీర్పేట దగ్గరలో అయితే ఉంటుంది. ఎవరైనా ఈ యొక్క ఆలయానికి రావాలంటే షామీర్పేట rathnalayam అని గూగుల్ మ్యాప్స్లో టైప్ చేసినట్లయితే వెంటనే ఈ యొక్క ఆలయంకి సంబంధించిన లింక్ అయితే దొరికిపోతుంది. నేను కూడా ఆలయం లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. రావాలనుకున్న వాళ్ళు తప్పకుండా రావచ్చు. ఇప్పుడైతే మనం ఆలయం లోపలికి వెళ్దాం. ఆలయం లోపల అన్ని విశేషాలు అయితే చూద్దాం. ఆలయం లోపల కెమెరా ఎలో లేదని అయితే తెలిసింది. సో వీలు కుదిరినంత వరకు నేనైతే చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఎప్పటిలాగానే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. 93% అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. Let's start our video.
ఇది rathnalayam ఆలయానికి ఎంట్రన్స్ అనమాట, ముఖద్వారము అంటారు. అన్ని ఆలయాలకు ఉన్నట్లు కాకుండా కాస్త గోపురాలతో వెరైటీగా అయితే నిర్మించారు ఈ ఆలయాన్ని. ఆలయ ముఖద్వారం నుంచి గర్భాలయం వరకు వెళ్ళేటువంటి దారి, అంటే ప్రధాన ఆలయానికి వెళ్ళేటువంటి దారి కూడా చూడొచ్చు. అటుపక్క ఇటుపక్క పెద్ద పెద్ద కొబ్బరి చెట్లతో ఒక చిన్న పార్క్ లాంటిది ఏర్పాటు చేశారు. సో ఇదే ప్రధాన ఆలయం, rathnalayam అని పిలిచేటువంటి ప్రధాన ఆలయంకి సంబంధించిన మండపము, లోపల గర్భాలయము. పూర్తిగా తెలుపు రంగులో ఉండేటువంటి ఈ ఆలయానికి వచ్చిన భక్తులందరూ కూడా ఆలయం అంతా కూడా ఒక ప్రదక్షిణ చేసి ఆ తర్వాత స్వామివారిని అయితే దర్శించుకుంటారు. ఆలయం అంతా కూడా తెలుపు రంగులో ఉండడం వల్ల ప్రశాంతంగా ఉంటుందన్నమాట వచ్చిన భక్తులందరికీ కూడా. ఆలయం లోపలైతే మనకి వీడియో తీయడానికి అవైలబిలిటీ అయితే లేదు. సో చాలా చోట్ల మనకైతే నేమ్ బోర్డ్స్ కనిపించాయి. ఆలయంకి సంబంధించిన గర్భాలయము, ఆలయ మండపం చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటాయి. లోపల వెంకటేశ్వర స్వామి వారైతే చూడచక్కగా అద్భుతంగా అయితే ఉన్నారు. వచ్చినప్పుడు మీరు తిలకించండి. ఆలయం దర్శనం చేసుకొని మనం బయటికి వచ్చిన తర్వాత ఎడమ పక్క భాగంలో చాలా పెద్ద పార్క్ అయితే ఉంటుంది. ఫ్యామిలీతో కానీ చిల్డ్రన్స్తో, పిల్లలతో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఈ పార్కు కొద్దిసేపు మనం కూర్చోడానికి, పిల్లలు ఆడుకోవడానికి అన్ని రకాలుగా అయితే మంచిగా ఉంది ఇక్కడ. ఇది చూడొచ్చు. ఇక్కడ అలాగే కిరాణా shop, cool drinks, ice creams దొరికే షాప్ కూడా ఉంది ఇక్కడ మనకి. ఈ పార్కులో ఉన్న మరొక విశేషం ఏంటంటే వాటర్ ఫౌంటైన్ కానీ, అలాగే సాయంత్రం 6 తర్వాత మొత్తం ఈ పార్క్ అంతా కూడా ఆలయానికి ఆనుకొని ఉన్నటువంటి ఈ పార్కులో లైటింగ్ ఏర్పాటు చేస్తారంట. ఈవినింగ్ 6 తర్వాత ఇదంతా కూడా మొత్తం లైటింగ్ వేసి కొంచెం మంచిగా ఉంటుందంట ఆ లైటింగ్లో చూడడానికి. సో మనమైతే మార్నింగ్ వచ్చాం కాబట్టి మనకు తెలియట్లేదు, ఈవినింగ్ వచ్చే వాళ్ళకి అది తెలుస్తుంది.
చూశారు కదండి rathnalayam శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం. ఈ యొక్క ఆలయం వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలయం మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి తప్పకుండా. జై హింద్. మరొక మంచి ఆలయంతో మళ్ళీ కలుద్దాం.